సార్, అలానే సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారు అనుచరులు అంటే పార్టీ నాయకులు కానీ ఎలా పడితే అలా మాట్లాడుతున్నారని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు కదా, దాన్ని ఎలా భావిస్తున్నారు సార్ మీరు?
నేనంటాను, సోషల్ మీడియాలో ఎవరినైనా కించపరిచినా దాన్ని మనం తీవ్రంగా వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. కేవలం వైఎస్ఆర్ అనేటువంటి పార్టీ మీదే మీరు బురద జల్లుతున్నారు, కానీ ఇదే పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య కాలంలో పవన్ కళ్యాణ్ గారి తల్లిని కూడా మాట్లాడితే వాళ్ళ కుటుంబాన్ని బజార్నేస్తే ఇదే పవన్ కళ్యాణ్ గారు కదండి లోకేష్ పచ్చ మీద మొత్తాన్ని బ్యాన్ చేసినటువంటి చెప్పిన మాటలు వాళ్ళే కదా. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఏదైతే లోకేష్ గారి ఆధ్వర్యంలో ఐటీడీపీ పేరుతోటి ఉద్యోగస్తులు పెట్టుకొని వాళ్ళు మొత్తం కూడా ఇతర దేశాల్లో కొంతమందిని పెట్టుకొని వాళ్ళు ఈరోజు మొత్తం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్ గారి మీద, భారతి గారి మీద, వాళ్ళ కుటుంబం మొత్తం మీద, అదేవిధంగా ఈరోజు అంబటి రాంబాబు గారి మీద చెప్పుకుంటా పోతా ఉంటే అనేక మంది మీద కూడా అసభ్యంగా ప్రజలు కూడా ఆ మాట అంటానికి కూడా అర్థం కానటువంటి విధిగా వాళ్ళు చేసినటువంటి మాఫియా. చిన్న ఎగ్జాంపుల్ ఈరోజు మీకు చెబుతా ఉన్నాం. ఇది ఇక్కడ ఇదిగోండి, ఇది నవీన్ కుమార్ గౌడ్, ఇతను డిపి బాలకృష్ణ. చూడండి అతని పోస్ట్ చూడండి, ఇది ఒకసారి చూడండి మీరు. నేను చెప్పడానికి కూడా, నేను మాట్లాడటానికి కూడా ఇబ్బందిగా ఉంది ఆ వర్డ్స్ మాట్లాడటానికి. ఇది ఇంటూ కిరణ్ గురించి ఇంకోటి చెబుతానండి, ఇంకోటి ఇంకోటి ఈ అమ్మాయి గురించి ఇది ఒకసారి చూడండి. మనం మాట్లాడటానికి మీరు చూపించడానికి కూడా ఇబ్బందికరమైనటువంటి వ్యాఖ్యలు పెట్టారు సుధారాణి గురించి. మరి వీటికేం సమాధానం చెబుతారు? వీటికేం సమాధానం చెబుతారు? ఈరోజు ఏదైతే ఉండవల్లి అనూష పేరుతోటి కావచ్చు, స్వాతిరెడ్డి పేరుతోటి కావచ్చు, కొన్ని మార్పింగ్లు చేసి పొట్టిరెడ్డి అని పేరుతోటి కావచ్చు, అదేవిధంగా నవీన్ కుమార్ గౌడ్ ఎంతో మందిని మీరు మీరు మొత్తం కూడా పేకడీలు పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు తిట్టింది మీరు కాదా? మీరు ఈరోజు స్వచ్ఛందంగా వాస్తవం ఏదైతే జరుగుతున్నటువంటి విషయం మీద కంప్లైంట్స్ తీసుకునే పరిస్థితి ఈరోజు లేదు కదా. చట్టం అందరికీ చుట్టంగా ఉండాలా, లేదా కొద్ది మందికే ఉండాలా? చట్టం అనేటటువంటిది అందరికీ పనిచేయాలా, లేదంటే కేవలం తెలుగుదేశం పార్టీ వాళ్ళకి పనిచేయాలా? ఈరోజు చెప్పండి. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదైతే తెలుగుదేశం పార్టీ యొక్క వేధింపులకి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెట్టే వేధింపులకు పోయి మాకు అన్యాయం జరుగుతుంది చెప్పి పోలీస్ స్టేషన్ పోతే కంప్లైంట్ తీసుకున్నటువంటి పరిస్థితి ఈరోజు లేదంటే ఎంత దారుణ పరిస్థితి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో చట్టం పనిచేస్తుంది అనేది మనకు అర్థమవుతుంది. ఈ మధ్య కదా మరి డిప్యూటీ సీఎం గారు ఉన్నటువంటి పవన్ గారు చెప్పారు కదా, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు నిఘాతం కలుగుతూ ఉంది, శాంతి భద్రతలు పూర్తిగా ఫెయిల్ అయిపోయిందని చెప్పేసి అని వారు అత్త మీద కోపం దత్తు చేసుకున్నట్టు చంద్రబాబు నాయుడు గారు కాకుండా కేవలం ఒక దళిత మంత్రి కాబట్టి ఆమె మీద ఆయన ఆక్రోశాలు కొట్టినటువంటి వాస్తవం ఇటీవల చెప్పింది వాస్తవం కదా. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ పనిచేయట్లేదు. లా అండ్ ఆర్డర్ మొత్తం కూడా ఒక రాక్షసత్వంగా చంద్రబాబు నాయుడు అయితే లోకేష్ గారు చెప్పినట్టు రెడ్ బుక్ రాజ్యాంగం అని చెబుతున్నారు, అది అమలు అవుతా ఉంది. వాళ్ళు చాప్టర్లు తిరిగేస్తా ఉన్నారు. ఒకళ్ళేమో అసలు రెడ్ బుక్ ఓపెన్ కాదంటారు, మరి వాళ్ళ నాయకుడేమో లోకేష్ గారేమో ఇది మూడో చాప్టర్ స్టార్ట్ అయిందని చెప్పేసి అంటారు. అంటే ఈ విధంగా ప్రజలకు ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయడంలో ఫెయిల్ అయిపోయి ఈ విధంగా ఒక రాక్షస పాలన కొనసాగించిన ఒక దౌర్భాగ్య పరిస్థితి ఉన్న క్రమంలో ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ పూర్తిగా దెబ్బతినిపోయిందని దాంట్లో స్పష్టంగా అర్థమవుతా ఉంది.